ఆర్డీవో, ఇతర ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణానికై స్థల పరిశీలన. కొత్తపేటలో నూతనంగా చేపట్టనున్న ఆర్డీవో కార్యాలయ నిర్మాణం, ఇతర ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం కోసం అనువైన స్థల సేకరణకై మార్కెట్ యార్డ్ వద్దనున్న సుమారు 3 ఎకరాల స్థలాన్ని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తో కలిసి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సోమవారం పరిశీలించారు. ఆర్డీవో పి శ్రీకర్, స్థానిక అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాదు సార్, ఇది
నేను చెప్తాను, రాజశేఖర్ మాట్లాడతాను.
పైకి కావాల్సిన మనకి
కానీ వాళ్ళు అప్పుడు శాంక్షన్
మాకు ధర్మం ఏంటంటే తహసీల్దార్ ఆఫీస్ కూడా ఎలక్ట్రికల్ స్టైల్లో కట్టిన రెవెన్యూ కట్టుకుంటారు కాబట్టి ఏదో బంగ్లాలో ఉండేదండి.
ఓకే.
అది మూడు అది ట్రెజరీ, పోలీస్ స్టేషన్, ఎంఆర్ office మూడు కలిసి ఉందండి.
ఓకే.
మన అంబాపురం అది మూడు ఇదేమో గ్రామీణ పట్టణంలో కన్వర్షన్ అండి.
అవును.
అదేమో మంచి హార్ట్ ఆఫ్ the town
ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది?
చాలా పదే పదే అడుగుతున్నారు. ఆ పైన వేయాలంటే బిల్డింగ్ ముందు రెండు కోట్లు ఉన్నాయండి మనకి.
సబ్ కోర్ట్ ఉండాలి. రెండు ఉన్నాయి.
ఇరుకు ఇరుకులో పడుతున్నారండి. అది మూడు కోట్లు ఉన్నాయండి, ఒక కోటి పోయిందండి. అది మూడో కోటి కూడా పట్టుకొచ్చాను భవాన్ ప్రసాద్ గారు ఉండగా, హైకోర్టు జడ్జి అయ్యాడు తర్వాత ఆయన లా సెక్రటరీగా ఉండగా. ఇప్పుడేమో మనకి రెండు ఉన్నాయండి.
ఓకే.
ఒక ఎకరం వాళ్ళకి ఇచ్చి జడ్జి కోర్టు ఏమో వెనకాల కట్టి 1 ఎకరు సబ్ కోర్టుకి ఇవ్వాలి. మన డిఎల్డి ఆఫీసు, వార్డు ఆఫీసు, డిఎస్పీ ఆఫీస్ అయితే వేరే సైట్ ఉందండి.
దానికి అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే. అది
అది అక్కడ ఆ పోలీస్ స్టేషన్ పక్కనే మంచి సైట్ ఉందండి. అది ఒక 1 ఎకర్ అబో ఉంటుందండి.
ఆల్రెడీ That is fine.
అది అక్కడ దానికి పురమాయిందామండి. ఇది మొన్న
దీనికి ఇంకా మిగతా ఇష్యూస్, యాక్సెస్ ఇష్యూస్ ఏం లేవు.
లేవండి.
అంటే ఇక్కడ ఎలాగైతే రోడ్డు వేస్తారో ఇది వచ్చిన తర్వాత దీనికి సెపరేట్ మధ్యలోనే ఇలా కూడా రోడ్డు వస్తుంది.
అప్రోచ్ కూడా ఇంకో గేట్ ఉందండి, మన దీంతో సంబంధం ఉండదండి. ఇంకా మనం వాళ్ళు తీసేసుకుంటే మన పోర్షన్, మన ఆఫీస్ కాంప్లెక్స్ మనకు సపరేట్గా ఉంటుంది.
యా.
మనం మీ లెటర్ కూడా పట్టుకెళ్ళి రాసాయన వచ్చాను.
యా, అదే నేను మాట్లాడాను సార్తో కూడా.
మీతో అన్నాడు, మీతో అన్నాడు, మీ కలెక్టర్ గారికి నేను పంపించాను, నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి.
మాట్లాడాను సార్.
ఇది అంటే ఐడియల్గా ఉంది, ఉపయోగపడలేదు, 25 కింద
ఓకే.
ఇదివరకు వాడేవారు, పని జరగట్లా.
మరి ఏమైనా స్ట్రక్చరల్ డ్యామేజ్ ఏమైనా ఉందా లేకపోతే
కొద్దిగా పైన ఉందండి, పైన ఉంది వాడు కట్టినప్పుడే సరిగ్గా కట్టలేదు, అప్పుడే పాడు చేశాడు.
మరి ఏమన్నా మరి మీరు అట్లీస్ట్ దేనైనా రిపేర్ చేసుకొని దేనికైనా సివిల్ సర్వీస్ కన్నా వాడుతారా లేదా?
యూటిలైజ్ చేసి వాడచ్చు, వాడచ్చు, మన పీడిఎస్ పీడిఎస్ వాడచ్చు.
సివిల్ సర్వీస్ వాడేయచ్చు కదా. పీడిఎస్ ఎక్కడ ఉంది?
రావులపాలెం.
రావులపాలెం.
అంటే ఐడియా లేదు.